మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. రెండు నెలల ముంచి బతిమలాడుతుంటే ఇన్ని రోజులకి ఇలా వచ్చింది, అలా వెళ్ళిపోతుంది. ఎవరంటారా? మా పెద్ద పాప అండి. ఈ సంవత్సరం సమ్మర్ హాలిడేస్ అసలు వాళ్ళకి లేవు. ఏదో ఎగ్జామ్స్, ఏదో ప్రాక్టికల్స్ ఏయో ఉన్నాయని అసలు సెలవులు లేవు, రాలేదు. మేము మే నెలలో ఉప్పలమ్మ కొలుపు కొలుసుకున్నప్పుడు శనివారం వచ్చింది, సోమవారం వెళ్ళిపోయింది. అసలు ఉన్నట్టే అనిపించలేదు. ఇక ఈ రెండు నెలల నుంచి బతిమలాడుతానే ఉన్నాం, ఒక్క రెండు రోజులు వచ్చి ఉండిపో అమ్మ అని. వాళ్ళు ఏంటంటే ఈ కొన్ని కొన్ని కాలేజీల్లోనంట తమ్మేయటం అంటండి. ఆ తంబు పైకి వెళ్ళిపోద్దంట. అది అటెండెన్స్ తగ్గితే, అంటే సంవత్సరానికి ఇంత పర్సంటేజ్ అని ఉంటుందంట అటెండెన్స్, అది తగ్గకూడదంట. తను ఏమంటదంటే నా అటెండెన్స్ తగ్గిద్ది, అది కాకుండా ఇంత దూరం హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావాలంటే ఒక నైట్ అంతా రావడం, ఒక నైట్ అంతా బావడం, ఇక ఆ జర్నీలో మేము అలసిపోతున్నాం మమ్మీ, ఆడికొచ్చి ఉన్నట్టే అనిపించట్లేదు అని అంటున్నారు. సరే బతిమలాడంగా ఎట్లో మొన్న వచ్చిందండి. రెండు రోజులు నిమిషాల లెక్కే గడిచిపోయాయి. ఈసారి వెళ్ళేటప్పటికి నేను పిండి వంటలు పచ్చళ్ళు ఎక్కువ ఏం చేయలేదండి. తనే అందనమాట, నువ్వు పిండి వంటలు చేసుకుంటూ కూర్చుంటే ఉన్న ఈ కాసేపు ఇక ఆ వంటలతోనే సరిపోద్ది, ఏం వద్దు మమ్మీ, నాకు ఒక గోంగూర పచ్చడి చేసి ఊరగాయ పచ్చడి పెట్టేసాయి అంది. పచ్చళ్ళతో పాటు కొన్ని డ్రై ఫ్రూట్స్, అలాగే పేస్టు, సబ్బులు ఇవన్నీ కూడా పెట్టాను. అంటే అక్కడ దొరకవని కాదు, పేస్టు సబ్బులు ఇవన్నీ ఒక్కోసారి మర్చిపోతుందంట. ఈ రోజు ఇంట్లో సరుకులు తేటానికి వెళ్ళింది, వాటితో పాటు తెచ్చింది. ఇక బయలుదేరానండి, బస్ టైం అయింది, కానీ వర్షం పడుతుంది. మన కోసం బస్సు ఆగదు కదా వర్షం.
చాలా మంది చిన్న పాపకి ఎక్కడ సీట్ వచ్చిందని అడుగుతున్నారు. హైదరాబాద్లోనే సీట్ వచ్చిందండి. తను కూడా మొన్నే జాయిన్ అవటానికి వెళ్ళింది, కానీ చెప్పకూడదని కాలేజీ పేరు చెప్పట్లేదండి.